హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నేను <clears throat> బర్రెలకు ఏ గడ్డి అయితే ఉత్తమమో చెప్దామని అనుకుని చెప్దామనుకుంటున్నా ఈరోజు. అంటే గడ్డి ఏ రకమైన గడ్డి పెడితే బాగుంటుందని నాకు తెలిసిన కాడికి నేను చెప్తాను. ఈ సూపర్ నైపేర్ గడ్డి మాత్రం అన్ని గడ్డిలలో నాకు తెలిసి ఆ గడ్డే మంచిగా బర్రెలకు. ఇగో చూడండి, నా బర్రెలకైతే సూపర్ నైపర్ గడ్డి తప్పితే వేరే గడ్డి అసలు నేను నా తెచ్చి నుంచి ఈ ఇంచుమించు ఆరు నెలల నుంచి ఇంతవరకు నేను వేరే గడ్డి వేసింది లేదు, అవి ఇలా వేరే గడ్డి తిన్నది లేదు. ఒక ముందే పెట్టుకున్నాను నేను, బర్రెలు వేక ముందు నుంచే ఉన్నది. ఎనిమిది నెలలు అయింది గడ్డి పెట్టి నేను. ఇది నాది నాలుగో కోత. బర్రెలకు మాత్రం ఇది ఈ గడ్డి మాత్రమే బాగుంటుందన్న నాకు తెలిసి. వేరే గడ్డి మీరు పెట్టి అంటే నేను వేరే గడ్డి పెట్టలేను కాబట్టి వేరే గడ్డి గురించి చెప్తలేను. ఈ గడ్డి బర్రెలకు పాలు మంచిగా ఇస్తాయి. నాకు తెలిసి బర్రెలు ఇట్లా కడతాయి అన్న, కొంతమంది కట్టాయి అంటారు ఈ గడ్డికి, కానీ బర్రెలు కడతాయి ఈ గడ్డికి. షెడ్డుకు దగ్గర పెట్టుకుంటే బాగానే ఉపయోగపడుతుంది. వేరే గడ్డి కోసుకొచ్చేటంత సమయం ఇలా ఇది ఇయ్యేది, ఎందుకంటే స్పీడ్ స్పీడ్ పెరుగుతూనే ఉంటుంది. కోసిన కొద్దీ దానికి యూరియా వేస్తే చాలు, ఎంబడి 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 ఎంబడే పెరుగుతుంది. ఇక చూడండి, నేను చూపిస్తా నా చేనులో చూడండి. వేరే గడ్డి లింకే అవసరమే లేదన్న, మనము ఒక్క అది దగ్గర పెట్టుకుంటే చాలు, ఒక దిక్కు కోసుకుంటూ పోతుంటే ఇంకో దిక్కు పెరుగుతుంది. ఇగో చూడండి, నేను చూ నా చేనులో చూపిస్తున్నా చూడండి. దీన్ని బర్రెలకు అంటే ఈ మేత బర్రెలకు వేస్తే మంచిగా పాలు మంచిగా ఇస్తున్నాయి. ఇంకోటి బయటికి అంటే మనకు తెలిసి ప్రోటీన్లు అవి కావాలంటే పచ్చి మేత ఇవ్వకుంటేనే బాగా అని నాకు అనిపిస్తుంది. అందుకే ఇగో చూడండి, నేను వన్ సైడ్ కోసుకుంటూ పోతున్నా. ఇగో ఇంకొంచెం ముందర అట్లనే ఉంది. ఇది నాలుగో కోత అన్న నాది. ఇది నేను ఎట్టి నుంచి ఈ ఆరు నెలల నాలుగు సార్లు కోసిన దీన్ని. నాలుగు సార్లు ఇగో ఇది నాలుగో కోత. ఇది ఇప్పుడు నేను కోసేది నాలుగో కోత. ఇప్పుడు నాలుగో కోతకు వచ్చింది చూడండి మీరు. ఇక వన్ సైడ్ ఇక ఈ ముందు కోసుకుంటా పోతున్నా. నీళ్ళు నీళ్ళు ఉన్న వాళ్ళకు మాత్రం ఏ ఏ డోకా ఉండదన్న బర్రెలకు, ఎంత అంటే అంత మేత పెరుగుతుంది. వీటికి యూరియా వేసుకుంటా పోతే చాలు బర్రెలు మనకు. మనం బర్రెల గురించి ఇంకోటి షెడ్డు చూడండి, షెడ్డుకు దగ్గర ఈ మేత వేసుకున్నా కాబట్టి ఏం ఇబ్బంది ఇంతవరకు అయితే నాకు ఇబ్బంది కాలేదన్న. ఇంకొక నెల ఎండ మంచిగా గట్టి కొడతాయి. ఈ నెల రోజులు నేను చూసుకుంటే వానాకాలం చలికాలం అయితే మేతకు డోకా ఉండదు, ఎందుకంటే నీళ్ళు పుష్కలంగా ఉంటాయి, మేత ఇలా ఫుల్ ఉంటుంది, బర్రెలు ఇలా మంచిగా తిప్ప ఉంటాయి. ఈ ఎండాకాలం మాత్రమే నీళ్ళు ఉండవు కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది. మళ్ళీ ఇంకోటి ఇంట్లో మనకు తోడు ఈ అడవి పందులు ఒకటి మేత మొత్తం ఖరాబ్ చేస్తుంటాయి. నేనైతే లూసాన్ లూసాన్ అంటున్నా, సూపర్ నైపర్ గడ్డి మాత్రం బర్రెలకు మంచిదని చెప్తున్నా. ఎందుకంటే ఎంబడెంబడే పెరుగుతుంది కాబట్టి వేరే దిక్కు పోయే అవసరం లేదు.
బర్రెలు ఇట్లాగా మంచిగా ఉంటాయి. నేనైతే నేనైతే ఈ ఆరు నెలల నుంచి వేరే మేత వేసింది లేదు ఫ్రెండ్స్. కొంచెం అప్పుడప్పుడు జొన్న వేసిన, కొంచెం జొన్న ఉండే మా దగ్గర, అంటే వీటికి సంబంధించింది బర్రెలకు సంబంధించిందే జొన్న ఉండే, ఆ జొన్న వేసిన ఇప్పుడు ఆ జొన్న అయిపోయింది. మొత్తం ఇదే గడ్డి వేసిన. ఎక్కువ శాతం అయితే లూసాన్ సూపర్ నైపరే గడ్డి వేసిన. నా బర్రెలు ఇట్లాగా సూపర్ నైపర్ గడ్డి తింటాయి, వేరే గడ్డి ఇట్లాగా తెచ్చేసిన అనుకో చూపిస్తుంది ఎట్లుంటాయి గడ్డి. ఇగో ఈ గడ్డి ఉంది కదా ఫ్రెండ్స్, మా చేనులో అవుతుంది కదా, ఈ గడ్డిని మళ్ళీ నా బర్రెలు తినాయి. ఈ కొన కొన రెండు ఈ ముక్కలు తిని ఇడిచిపెడతాయి. బర్రెలకి ఈ గడ్డి మాత్రం బాగుంటుంది. బర్రెలు కడతాయి ఇట్లాగా కట్టాయని అంటారు కానీ కడతాయి. ఒకటే మేత అయితే కట్టాయి, వాటికి ప్రాబ్లం అవుతుంది అది ఇది అని చెప్తారు. అవన్నీ ఉత్తమాటలు ఫ్రెండ్స్, కడతాయి బరోబర్ కడతాయి బర్రెలు. Okay friends, bye.